This is good touch. Okay, చూడు ఒకటి చూడు. This is good touch, this is bad touch. ఏం touch? Bad touch. This is bad touch, this is bad touch, bad touch no. సరేనా? అంత చిన్న పిల్లకి నేర్పించుకోవాల్సి వస్తుంది మన దుస్థితి. అటు ఇటు చేసి జాతకాలు అవి కూడా చూపించారు మా వాళ్ళు. 8 మంది ఆడపిల్లల సంతానం, తర్వాత మగ సంతానం అన్నమాట. సో ప్రస్తుత ఖర్చులు వగైరాలు అన్నీ మానుకుని ఆలోచనలు ఇద్దరితో సరిపెట్టుకున్నాం. అది కూడా with lots and lots of disappointment. ఇంత చిన్న పిల్ల తిప్పి కొడితే 2 ఏళ్ళు ఉండవు, దీనికి ఇంకా ఏడాది కూడా రాలేదు, అది వేరే విషయము. జస్ట్ మంత్స్ ఇది. వీళ్ళకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి నేర్పిస్తున్నాం. ఆడపిల్లలు లక్ష్మీదేవులే ఇంటికి. ఇది మా లక్ష్మీదేవి సరస్వతీదేవిని కూడా పట్టుకుని ఆడుతోంది, తిని చూస్తోంది ఇంకొకటి వాగ్దేవి. కానీ బయట సొసైటీ మాత్రం అబ్బాయిలకి ఏ రకంగా హెరాస్మెంట్స్ ఉన్నాయో తెలియదు కానీ ఉంటే ఉండొచ్చు కాక, ఆడపిల్లలకి మాత్రం అడుగడుగున భయమే. గుండె గుప్పెట్లో పెట్టుకుని బతకాల్సి వస్తుంది. ఎవ్వరికి నమ్మలేం, ఎవ్వరికి ఇవ్వలేం. మొన్న నాకు ఒకసారి సడన్గా ఎందుకో కళ్ళు తిరిగినట్టు అయింది, హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి. ఈయన ఎక్కడ ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, ఇంట్లో ఎవరుంటారని, పెద్దవాళ్ళేమో ఊర్లలో ఉండే, పుసుకుర ఫోన్ చేస్తే ఎవరు వస్తారు? అంత టెన్షన్లో కూడా నేను ఎక్కడా వీళ్ళిద్దరినీ నమ్మి వదలలేక తీసుకుని వెళ్ళాను. నేను డాక్టర్ తిట్టింది నన్ను, అంటే what if you collapse, లేకపోతే ఇంకేదైనా అయితే ఏంటి పరిస్థితి, తీసుకొస్తావు ఏం చేస్తావు చెప్పు. 9 నెలలు 8 నెలలు రోజులు ఎక్కడుంది సేఫ్టీ? ఇంట్లోనే లేదు. తల్లుల్ని, తోటి తల్లుల్ని కూడా నమ్మడానికి లేదు. పెంచడం భారమని వాళ్ళ మైండ్ సెట్లు సరిగ్గా లేక భర్తతో కొట్లాడి అత్తమామలు ఏదైనా అంటే వీళ్ళకే పిచ్చులు ఎక్కుపోయి, లేకపోతే మాకే మా జీవితాలకి అడ్డుగా మేము వీళ్ళని భావించి తల్లులే పీక పిసికేస్తున్నారు ఇంత పసిపిల్లల్ని. అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే. కొద్దో గొప్ప తల్లులకు కాస్త మెచ్యూరిటీ ఏడ్చింది అని అనుకుందాం. తండ్రి దగ్గర నమ్మి వదిలిపెట్టలేని పరిస్థితి, అన్నయ్యల దగ్గర తమ్ముళ్ళ దగ్గర వదిలిపెట్టలేని పరిస్థితి, సొంత వాళ్ళు రక్త సంబంధికుల దగ్గరే రాత్రులు పడుకోబెట్టలేం. ఒక గర్ల్ అండ్ బాయ్ ఉన్నారంటే రూమ్ షేర్ చేయలేం. ఎటువంటి వార్తలు వినాల్సి వస్తుందో అని భయం, ఏం చూడాల్సి వస్తుందో అని భయం. ఒక గర్ల్ అండ్ బాయ్ ఉంటే ఒక రూమ్ షేర్ చేయలేం. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకొకటి ఉందా? సొంత వాళ్ళ దగ్గర ఆడపిల్లల్ని నమ్మలేం, తోబుట్టుల దగ్గర నమ్మలేం, కజన్స్ దగ్గర నమ్మలేం, తాతల దగ్గర నమ్మలేం, మావయ్యల దగ్గర నమ్మలేం, బాబాయిలు పెద్దనాన్నల దగ్గర నమ్మలేం, విద్యలు నేర్పించే గురువుల దగ్గర నమ్మలేం. ఛీ!
నేను సిగ్గుపడుతున్నా ఈ విషయం చెప్పడానికి. విద్యలు నేర్పించే గురువుల దగ్గర నమ్మలేం, స్కూళ్ళకి తీసుకెళ్లే ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళ దగ్గర నమ్మలేం, ట్యూటర్ల దగ్గర నమ్మలేం, ఫ్రెండ్స్ దగ్గర, తోటి ఫ్రెండ్స్ వీళ్ళ ఈడు పిల్లలే, రేపొద్దున ఇదే 8 ఏళ్ళు 9 ఏళ్ళు వచ్చిందనుకోండి, దీంతోటోడో ఏడాది 2 ఏళ్ల పెద్దోడో, ఆ ఫ్రెండ్స్ దగ్గర నమ్మలేం. ఎక్కడ నమ్ముతాము? అడుగడుగున, లిటరల్గా చెప్తున్నా, అడుగడుగున. ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళినా ఎవరో వెరీ క్యూట్ అని ఇట్లా అంటుంటే భయం వేసేస్తుంది. వెరీ క్యూట్ అని ఇట్లా బుగ్గలు పిండితే భయం వేస్తుందండి. ఏ చీరల షాపింగ్కో లేకపోతే డ్రెస్సుల షాపింగ్కి వెళ్తే ట్రయల్ రూమ్కి కూడా తీసుకుపోతాను నేనైతే. మానేసి ఇప్పుడు ఆన్లైన్ కొనుక్కుంటున్నారు, అది వేరే విషయం. ఒకళ్ళు ఆడపిల్ల ఉన్నా లేకపోతే ఒకళ్ళు మగపిల్లున్నా, ఇంకొకళ్ళు మగపిల్లోడున్నా, ఇంకొకళ్ళు కావాలని కనిపించే సదరు వాళ్ళు బ్యాంకు బ్యాలెన్స్ కూడా ₹1 కోటి వేసి కనిపించాలి. నేనైతే చెప్తున్నా, ఇది ఆల్రెడీ ఒకసారి ఈ ప్రస్తావన తెచ్చా, బట్ ఇంకోసారి చెప్తున్నా. మీదేం పోయింది, మీ మొహాలు మొండ కనిపిస్తారు, మ్యానిపులేట్ చేసేస్తే, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తే, ఒకళ్ళకొకళ్ళు తోడు ఉండాలి. అక్కడి నుంచి ఎంత కష్టపడాల్సి వస్తుందో మేము మీకేం తెలుసు. ఎస్, స్కూల్ ఫీజు తక్కువ లేదు, లక్షకి మినిమం లక్షకి, అండ్ ప్రతి ఏడు పెరుగుతుంది. కళ్ళు మూసుకుంటున్నారు అందరూ. కరెక్షన్లు చేయరా స్కూల్ ఫీజులు? బతకాలంటే భయం వేస్తుంది. చిన్న పిల్లలు, ఇదేముంది లింగులు ఇటుకుమని, దీనికన్నా ఒక ఏడాదిన్నర పెద్దది. Sharing is caring, you have to take care of your younger sibling, ఇట్లాంటివన్నీ దీనికి ఏమర్థమవుతాయి? ఇది దీన్ని కొట్టి లాక్కుంటుంది. అదేమంటే ఇది చిన్నది, అయ్యో వద్దు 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 అని దీనికే నచ్చ చెప్పాలి. అక్కడి నుంచి ఇది షెల్లోకి వెళ్ళిపోదా? ఏ 2 లక్షలకి తక్కువ ఉన్నాయి ఫీజులు. యాక్టివిటీస్ చేర్పియాలన్నా, బర్త్డే పార్టీస్ అన్నా, ఇంకేమైనా ఇంకేమైనా, ఏది 2 లక్షలకి ఏం తక్కువ ఉన్నాయి? ఎంత ఖర్చులు, ఏంటి పరిస్థితి చూసారా? ఇది చూసి ఇది అడుగుతుంది, ఇది ఇప్పించాను, మళ్ళీ దీనికి కావాలి. స్టార్ట్ అయింది మాకు బేరమంటారు ఇద్దరు. వీళ్ళిద్దరినే చూసుకోనా, ఇద్దరు ఆడపిల్లలు అయినందువల్ల ఎక్కడ వదిలి నేను వర్క్కి వెళ్ళను. వర్క్ ఫ్రమ్ హోమ్ చూసుకోవడం, పని చేయడం అన్నీ సగం సగమే. వీళ్ళ పెంపకము సగం సగమే, పని చేయడము సగం సగమే. కూర్చున్నాడు, పని చేయడము సగం సగమే, అన్నీ సగం సగమే. తీసుకో, ఇక్కడ మధ్యలో ఇద్దరు ఆడుకోవాలి. Sharing is caring. నువ్వు అక్క ఇద్దరు ఆడుకోవాలి. ఏ ఒక్కరికో అంటే కుదరదు. 2 సరస్వతులు, 2 అమ్మవార్ల బొమ్మలు కుదరవు. అర్థమైందా? అధీరా ధీరురాల్లా పోటీ పడుతుందని అందరితోటి అధీరా అని పేరు పెట్టాం మేము. ఎందుకంటే ముగ్ధ అని పాపకు పేరు పెట్టిన తర్వాత అందరు ముగ్గులోకి దింపాల్సినందుకు చేస్తున్న ప్రయత్నాలన్నీ పసిగట్టి కనీసం పేరు వల్ల అయినా, పేరులో బలం ఉండడం వల్ల దీన్ని కాపాడుతుందని పేరు కూడా అలాగే ఎత్తుకొని పెట్టాం. ఎవరిని నమ్మలేకుండా ఉన్నాం, ఎవరిని ఏమి అనలేకుండా ఉన్నాం పిల్లల విషయంలో. అసలు సేఫ్టీ లేదు, సెక్యూరిటీ లేదు. ప్రతి ఒక్కళ్ళు ఎవరు మారాలా? సమాజము లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కాదు, ఇంత చిన్న పిల్లల్ని కానీ, ఆడపిల్లల్ని కానీ, వయసు వచ్చిన ఆడపిల్లల్ని కానీ ఏదైనా చేద్దామనుకున్న ఆ రాక్షసపు ఆలోచన చచ్చిపోవాలి. మనుషులు కాదు చచ్చిపోవాల్సింది, ఆ ఆలోచన. దానికి ఏం చేయాలి? అరే ఇట్లా మనం మొలెస్ట్ చేస్తే, లేకపోతే వాళ్ళని ఏమన్నా ఇబ్బంది పెడితే వాళ్ళు ఎంత బాధపడతారు, తెలిసి తెలియని ఏజ్లో వాళ్ళకి ఏదైనా అయితే ఫ్యూచర్లో వాళ్ళకి ఎంత నరకయాతన, అది వాళ్ళ బిహేవియర్ మీద, వాళ్ళ చాయిసెస్ మీద ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్లో ఇంత చిన్న పిల్లలకి గుర్తుండదని మీరు అనుకోవద్దు. సబ్ కాన్షియస్ మైండ్లో ప్రతి ఒక్కటి గుర్తుంటుంది. పెద్దగైన తర్వాత వాళ్ళు ఎంత అనుభవిస్తారు, ఏంటి, ఎంత బాధపడతారు, అక్కడి నుంచి విపరీతమైన డిసిషన్స్ తీసుకుంటారు. కొంతమంది రెబెలస్ అయిపోతారు, లేదా కొంతమంది షెల్లోకి వెళ్ళిపోతారు. కాన్ఫిడెంట్గా బయటకు వచ్చి సజావుగా బతికే వాళ్ళైతే చాలా తక్కువ మంది ఉంటారు. దానికోసం వాళ్ళు ఎన్నో థెరపీస్ ఎన్నో ఆశ్రయించాల్సి వస్తుంది. ఎట్లా ఉంటుంది, ఏంటి పరిస్థితి అని చెప్పేసి మొత్తం ప్రతి ఒక్కళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి. ముందు మనుషులు మనుషులుగా బతకాలి, రాక్షసపు ఆలోచనలు కాదు. ఎంతమంది గురువులను చూస్తున్నాం మనం ఆడపిల్లల్ని మొలస్ చేసే వాళ్ళని. వాళ్ళు ఎడ్యుకేటెడ్స్ కాదా? సెకండ్ క్లాస్ చదువుకొని వచ్చారా వాళ్ళు ఏమన్నా? లేదు కదా. Minimum graduation or BEd or ఆ సంబంధిత చదువులు చదువుకొని వచ్చారు కదా. తండ్రి దగ్గర నుంచి పిల్లనేంటండి కాపాడేది? తాత దగ్గర నుంచి ఏంటి కాపాడేది? ఇంకెక్కడ నమ్మాలా? ఏమిటి బతుకులు? ఎక్కడ పోతున్నాం మనం? 2024 అని గొప్పగా చెప్పుకుంటూ కాలర్ ఎగరేసుకుంటూ తిరుగుతున్నామే, ఏముంది 2024? 2,24,000 ప్రాబ్లమ్స్. అది 2024 అంటే. ఒకప్పుడు ఇలా లేదంటే ఒకప్పుడు ఇంత ఎక్స్పోజర్ లేదు. ఇట్లా వద్దని ఇప్పుడే చెప్పాను కదా, వద్దు. ఇంత చిన్న పిల్లకి చెప్పాల్సి వస్తుంది చూడు. ఏది జరిగినా చూసుకుందాంలే, చెత్త తెగింపు లేదు, కఠినమైన శిక్షలు రావాలి. ఒక గొడ్డు ఉంటుంది, అది చెప్పితే సరైన దారిలో నడవే అంటే నడవదు. దాన్ని ఏం చేస్తాం? కట్ట తీసుకొని పొట్టా పొట్టా కొడతాం కదా. అట్లాగే తప్పు చేసిన వాళ్ళని గొడ్లల్లాగా ట్రీట్ చేస్తే కనీసం ఆ దెబ్బలకి శిక్షలకి భయపడైనా తప్పులు చేయరు. నిజంగా చెప్తున్నాను నేను, ఆవేదన ఇది. భరించే వాళ్ళకి తెలుస్తుంది, ఇద్దరు ఆడపిల్లల్ని పెంచే వాళ్ళకి తెలుస్తుంది. అక్కడి నుంచి చుట్టం చూపుగా వచ్చే ఈ బోడి మొహాల బోషమ్మలు అక్కడి నుంచి చెప్తారు, ఇంకొక మగపిల్లాడు ఉండాలి, ట్రై చేయి, ఆడపిల్ల ఎప్పటికీ ఆడపిల్లే. ఏం ట్రై చేయాలి నువ్వు? కానీ ఎక్స్పీరియన్స్డ్ కదా, వాగడంలో కాదు, ఆ చేతల్లో చూపించు. సలహాలు ఇవ్వకండి, కుదిరితే సహాయం చేయండి. చెత్త బోడిముండా సలహాలు ఇవ్వకండి. తీసుకునే వాడికి కడుపులో కాలిపోతూ ఉంటుంది. పనికి మాలిన సలహాలు ఎక్కడ. కుదిరితే ఒక పూట చూసుకోండి, తెలుస్తుంది. ఆడపిల్లల్ని బయటికి తీసుకెళ్తే తీసుకొచ్చేంత వరకు మేము పడే ఆవేదన, ఆ తర్వాత అక్కడి నుంచి పెద్దగా అయిన తర్వాత వాళ్ళు ఒక్కళ్ళే బయటికి వెళ్తుంటే వాళ్ళు పడే బాధ, మేం పడే బాధ, అడుగడుగున రాక్షసపు చూపులు చూస్తూ ఉంటే ఏ యాక్టివిటీస్లో వేయాలన్నా అమ్మో లేదు ఇతర, ఏ యాక్టివిటీస్లో వేయాలన్నా ఎక్కడ వేయాలన్నా మేము పడే ఘోష. అండ్ ఇప్పుడు ఈ ఎక్స్పోజర్ కూడా వచ్చింది. టీనేజ్ పిల్లలు అయితే మరీ ఇంకా ఇంతింతే వేసుకొని తిరుగుతానంటారు వాళ్ళు. అరే అట్లా కాదమ్మా, సినిమాల్లోనో సోషల్ మీడియాలోనో ఎక్కడో చూపించినట్టు అది వేరమ్మా, అది వాళ్ళ ప్రొఫెషన్ అమ్మా, మీరు అట్లా వేసుకోవద్దమ్మా, మన ఇళ్లల్లో అట్లా నడవదమ్మా, మన సొసైటీలో అట్లా నడవదమ్మా, రివీలింగ్గా ఉండకూడదమ్మా, మీ బెడ్రూమ్ లోపల వరకే అలాంటి రివీలింగ్ క్లోత్స్ పరిమితం చేసుకోండి అమ్మా, కింద హాల్లో మగపిల్లలు ఉంటారు, బయట ఉంటారు, అట్లా తిరగండి. ఒక్కళ్ళకి అర్థం కాదు, పూజ బట్టిపోయినాయి అట్లాంటి ఆలోచనలు. మరి fashion, non fashion, non fashion, non fashion తినడమైనా ఊరుకుంటారు కానీ చిన్న చిన్న బట్టలు వేసుకోకుండా ఊరుకోవట్లేదు చాలామంది టీనేజ్ పిల్లలు, వయసు వచ్చిన పిల్లలు, 30-40 దాటిన వాళ్ళు కూడా. ఎవరు మారాలి? మన లేడీస్ మన ఆలోచనలే ఇట్లా భ్రష్టు పట్టిపోయినాయి. మనం మారాల, ప్రతి ఒక్కరు మారాలి. ఇది కట్టుబాటు, ఇది కట్టుబాటు కాదని చాలా చిన్నప్పటి నుంచే నేర్పించాలి. వాళ్ళ బాడీని వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలని, కవర్ చేసుకోవాలని, అది చాలా అవసరమని చిన్నప్పటి నుంచే మనం ఆడపిల్లలకి నేర్పాలి. చిన్నప్పుడు మన బుద్ధికి మనం చిట్టి చిట్టి బట్టలు వేసేసి పెద్దగైన తర్వాత వాళ్ళు మొత్తం కప్పుకొని తిరగమంటే ఎక్కడి నుంచి అవుతుంది? అనుభవించాలి. అట్లా అయ్యిందా, అట్లా చేశాడా అంకులు, వాడి దుంపదెగ, అట్లా పిసికాడా నీ బుగ్గ, చేద్దాం చేద్దాం వాళ్ళ పెళ్లి చేద్దాం. అందరం మారాలి, మనం అందరం ఆలోచించండి. యంగ్ టీనేజ్ పిల్లలు ఉన్న మదర్స్ కూడా మీరు ఆలోచించండి. లేదు లేదు, చిన్నప్పుడే మీరు అమ్మాయికి ఎక్కడో లూజ్ ఇచ్చేసి ఉండుంటారు, అది ఇప్పుడు అట్లా మొదలైంది. ఇదిగో తీసుకో అమ్మవారు, తీసుకో తీసుకో తీసుకో. అయినా కట్టుబాట్లు చేయండి. అవసరమైతే ఆడపిల్లలకి కౌన్సిలింగ్ చేయించండి. కెరియర్ కౌన్సిలింగ్ మాత్రమే కాదు, సైకలాజికల్ కౌన్సిలింగ్ చేయించండి. మీ మాట వినట్లేదంటే ఎవరు వింటారో వాళ్ళ చేత చెప్పించండి. ఓలమ్మ, వాళ్ళ సేఫ్టీ మెజర్స్ చెప్పించండి. ఇండిపెండెంట్గా ఉండడానికి, సేఫ్గా ఉండడానికి, సవ్యంగా సఖ్యంగా ఉండడానికి, కరెక్ట్గా ఉండడానికి తేడా ఉంటుందని చెప్పండి. మన ధర్మంలో ఉంటే బొట్టు విలువ తెలియ చెయ్యండి. నామోషి కాదదని చెప్పండి. ఆల్ మదర్స్, ఆల్ ఉమెన్కి నేను అర్జీ పెట్టుకుంటున్నా, రిక్వెస్ట్ చేస్తాను. అండ్ అలాగే ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకి ఈ సమాజంలో ఎట్లరా వీళ్ళని పెంచేది అనే నిస్సహాయ స్థితిని దయచేసి తోటివారు తీసుకురావద్దు. ఈ వీడియో వల్ల ఒక్కరు మారినా మారినట్టే. దయచేసి మీ మీ రాక్షసపు ఆలోచనలు, మీ మీ జంతువు ఆలోచనలు మీరే పెట్టుకొని ఏ ఆడపిల్లని హామ్ చెయ్యకుండా ఉండాలి అని గుర్తించండి. అర్ధరాత్రి కాదు, పట్టపగలైన ఒక ఆడపిల్ల రోడ్డు మీద కనపడితే సహాయం చేయకపోయినా పీడా పోయింది, దాని దారిని వెతుక్కొని ఏ ఇల్లు మర్చిపోతేనే వెళ్తుంది. అంతేకాని దాని బతుకు బుగ్గిపాలు చేయకండి ప్లీజ్. గుండెకి తగిలే దెబ్బ అది, మనసుకు తగిలే దెబ్బ, జీవితంలో కోలుకోలేము. ఒక నిస్సహాయురాలైన ఆడపిల్ల సహాయం కోసం మీ దగ్గరికి వస్తే చేతనైతే చేయండి, లేకపోతే లేదు. కానీ అడ్వాంటేజ్ తీసుకొని తన లైఫ్నే ప్రశ్నార్థకంగా మార్చొద్దు. ఆ ట్రామా నుంచి బయటికి రావడానికి ఒక జీవితకాలం కూడా సరిపోదు, నమ్మలేం. దయచేసి అర్థం చేసుకోండి. Sai, no is a no. పిల్లలకి నేర్పండి. మీ ఇంట్లో మగపిల్లలున్నా, తోటి ఆడపిల్లలు ఆడుకోవడానికి వచ్చిన చిన్న పిల్లలే, వీళ్ళకి వీళ్ళు బొమ్మలు, వీళ్ళకి వీళ్ళు బొమ్మలు. ఇది మావాడికి కూడా ఇది ఒక బొమ్మ.
ఇలా దగ్గర తీసుకుంటారు, ముద్దు పెట్టుకుంటారు. అట్లా టచ్ చేయొద్దు, కిస్ చేయొద్దని ఒకటికి 100 సార్లు చెప్పండి. ఒకటికి 100 సార్లు చెప్పండి. మగపిల్లలున్న తల్లిదండ్రులు కూడా మాకేంటి కొడుకున్నాడు, కూతురు లేదుగా, మీ కూతుర్ని మీరు అదుపులో పెట్టుకోండి అని అనేవాళ్ళు ఉన్నారు. కాదు, మన కొడుకున్నాడు, సమాజాన్ని తీర్చిదిద్దే బాధ్యత మగపిల్లల తల్లిదండ్రులకు కూడా ఉంది. వీడు ఇంకొక ఆడపిల్లకి సేఫ్టీ అవ్వాలి, కానీ హద్దులు అవ్వకూడదు. ఇచ్చేపేట చెల్లికి ఇచ్చేసి కొంచెంసేపు ఇచ్చేస్తుంది, నీకు ఆడుకొని ఇచ్చేస్తుంది. ఇంకొక ఆడపిల్లకి వీడు బర్డెన్ అవ్వద్దు. ప్రతి కొడుకుని కూడా కరెక్ట్గా పెంచాలి. అర్థం చేసుకోండి మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు. ఓతో వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. Thank you. ప్రతి ఒక్కటి మీరు చెప్పేది కరెక్టే, మేమేం కాదనట్లేదు. కానీ ఇట్లాంటి ఎండాకాలాలలో ఒకప్పుడు మేము నైటీలు వేసుకునే వాళ్ళం కాదు, కాటన్ చీరలు కట్టుకునే వాళ్ళం. ఒకప్పుడు మేము అంతా మడిగట్టుకుని చీరలు కట్టుకునే వాళ్ళం, లేకపోతే ఒకప్పుడు మేము సిల్క్ చీరలు కట్టుకునే వాళ్ళం.